Hi hello అందరికీ నమస్తే. Welcome to mana nine T V. నేను మీ కతర్నా కవిత. క్రికెటర్లుగా హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా ఓ వెలుగు వెలుగుతున్నప్పటికీ వ్యాపారంలో మాత్రం సొంత వారిని నమ్మి మోసపోవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యాల సవతి తల్లి కుమారుడు అంటే సోదరుడు వైభవ్ పాండ్యా. ఈ ఇరువురికి సోదరులను చీట్ చేయడంతో పోలీసులను ఆశ్రయించారు. వీరి వద్ద నాలుగు పాయింట్ మూడు కోట్ల చీటింగ్ పాల్పడడంతో వైభవ్ పై కేసు నమోదు కాగా ముంబై పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో హార్దిక్, కరుణాల్, వైభవ్ కలిసి ఓ బిజినెస్ మొదలు పెట్టారు. ఒప్పందం ప్రకారం హార్దిక్, కృణాల్ నలభై శాతం ప్రాఫిట్, వైభవ్ కి ఇరవై శాతం మాత్రమే ప్రాఫిట్ దక్కుతుంది. అయితే ఇక్కడే వైభవ్ వారి సోదరులను మోసం చేసి జైలు పాలయ్యాడు. వైభవ్ పాండ్యా వీరికి తెలియకుండా వేరే కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టి ఆ గ్రూప్ కు ఫండ్స్ తరలించాడు. ఆలస్యంగా విషయం తెలుసుకున్న హార్దిక్, కృణాల్ తమ సవతి సోదరుడు చేసిన మోసానికి నోరు వెళ్లబెట్టడం వారి వంతైంది. దీంతో ముంబై పోలీసులను ఆశ్రయించారు. Mumbai police economic offence wing ప్రకారం వైభవ్ పై చీటింగ్, ఫోర్జరీ కేసు నమోదు చేసి హార్దిక్ పాండ్యా ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా వైభవ్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.